హాయ్ అండి నమస్తే గుడ్ ఆఫ్టర్నూన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుకి బంగారు మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా గా ఒక చిన్న రిక్వెస్ట్ మీకు గనుక గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుంటే ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోతే కనుక రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాం తప్పుకుంటు నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రోజుకి బంగారం మరియు వెండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల తొమ్మిది ఏడు వందల తొంభై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈరోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు ఈ సండే రోజున బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో థ్యాంక్స్ ఫర్ వాచింగ్